హ్యాపీ మూడ్ chemicals నాలుగు chemicals అండి అవి. ఇవి ఏమి చేస్తే పైకి పెరుగుతాయి, ఏవి ఏ పని చేస్తే తగ్గుతాయని మీకు చాలాసార్లు నేను చెప్పానండి. ఇక్కడ తమాషా ఏంటంటే ఇంకో రీసెర్చ్ జరిగిందనమాట. హ్యాపీ మూడ్ chemicals నాలుగు అని చెప్పాను కదా, నాలుగు లిస్ట్ చూద్దాం. ఒకటి డోపమైన్ అనమాట, డిప్రెషను ఇటువంటివి ఉన్నప్పుడు మూడ్ ఫీలింగ్ గుడ్ సంబంధించింది. రెండోది serotonin అనమాట, మూడోది oxytocin, నాలుగోది endorphins. endorphins అంటే ఏం లేదండి, మీరు యాస్ప్రిన్ పారాసెటమాల్ నొప్పి తగ్గించే టాబ్లెట్స్ ఏవైతే ఉన్నాయో ఆ మార్ఫిన్ జాతి chemicals అనమాట. బాడీలో ఉత్పత్తి అయితే ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సొలుపేమున్నది, అలా హాయిగా అలసట లేకుండా నొప్పి లేకుండా తలనొప్పి ఒళ్ళు నొప్పి కాలు నొప్పి లేకుండా చేసేది endorphins అంటే. అందుకే ప్రేమలో పడ్డ వాళ్ళకి ప్రశాంతంగా ఫ్రెండ్స్లతో కబుర్లు చెప్పే వాళ్ళకి తలనొప్పులు ఒళ్ళు నొప్పులు కాలు నొప్పులు ఉండవండి. oxytocin అనేది ప్రేమ వాత్సల్యం కెమికల్. ఆల్రెడీ మొన్న ఒక వీడియో పెట్టాను నేను. డోపమైన్ అండ్ serotonin అనేది ఫీలింగ్ గుడ్ సంబంధించినవి, అనుభూతులతోటి డిప్రెషను లేదనుకుంటే నేను చేయగలను, నేను ధైర్యం ఆత్మవిశ్వాసం పెంపొందించే మూడు chemicals. అవి తగ్గితే, ఆ రెండు తగ్గితే డిప్రెషన్ వస్తుందన్నమాట. oxytocin తగ్గితే ప్రేమ అది ఉండదు, ద్వేషం బాగా కుట్రలు అయిపోతారు. endorphins తగ్గితే తలనొప్పులు ఒళ్ళు నొప్పులు కెమికల్. ఈ నాలుగు మూడు chemicals ఎలా పెంచుకోవాలో గతంలో నేను చాలా వీడియోలు చెప్పాను. ఇప్పుడు నేను చెప్పే కొత్త రీసెర్చ్ ఏంటంటే, ఎవరైనా సరే ఎదరోళ్ళ గురించి కంప్లైంట్ చేస్తున్నారనుకోండి, కంప్లైంట్ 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 ఆరోపించడం, క్రిటిసిజం, నిందారోపణలు, మా అత్తగారి కోసం ఎలాగైంది, మా ఆయన ఎటువంటి వాడు, మా ఆవిడ ఇటువంటిది, మా ఫ్రెండ్ మంచోడు కాదు, ఆడు దొంగనా కొడుకు, వీడు దొంగనా కొడుకు, ఎప్పుడూ ఎవరో ఒకరి మీద complaint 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 చేసే వాళ్ళకి క్వైట్ ఆపోజిట్ కమిట్మెంట్తో గ్రాటిట్యూడ్ కృతజ్ఞతాభావం చేసే వాళ్ళకి మధ్య ఒక రీసెర్చ్ చేస్తే, కృతజ్ఞత ఎవరు కనపరిచారో ఈ సమాజం పట్ల, వ్యక్తుల పట్ల, భార్య పట్ల, భర్త పట్ల, నీ నీకు వచ్చిన ఒక లైఫ్ పట్ల గ్రాటిట్యూడ్ ఎవరికి ఉందో ఈ నాలుగు chemicals ఉత్పత్తి బ్రహ్మాండంగా పెరుగుతుందన్నమాట. అంటే ఇక్కడ అర్థం ఏంటంటే ఎవరో ఒకరిని ఎప్పుడు కామెంట్ చేస్తూనే ఉంటారు, తిట్టే రకం అనమాట. తిట్లు రాట్లు పోట్లతోటి ఎప్పుడు ద్వేషం భావంతో హాస్టాలిటీతో ఉంటాయి. నేను నైన్టీన్ నైంటీ ఫైవ్ బుక్లో ఒక రాశాను, అది వ్యక్తిత్వ వికాసం నేను ఎయిటీ ఫైవ్లో రాశానండి ఆ బుక్, అది ఇరవై తొమ్మిది ఏళ్ళు అయింది. నైన్టీన్ నైంటీ వన్లో మనసపోలతో రాశాను. దాంట్లో ఆరోగ్యం కోసం ప్రేమించండి అని ఒక ఆర్టికల్ ఉంటుంది. వ్యక్తిత్వ వికాసంలో వర్రీస్ అయిన వాళ్ళకి ఎటువంటి chemicals చేంజెస్ వస్తాయి అనేది రాశాను. అది ఎయిటీ ఫైవ్లో రాసిన బుక్ అది.
ఈ రెండిట్లో రీసెర్చ్ ఈ రీసెర్చ్కి ఈక్వల్గా దగ్గర దగ్గరగానే ఉంటుంది. అది హార్వర్డ్ స్కూల్ ఆఫ్ మేనేజ్మెంట్లో ప్రేమతత్వంతో కూడిన, కరుణతత్వంతో కూడిన మదర్ తెరీసా సినిమా, ఇంకో సినిమా నాజీల యుద్ధం మీద సినిమా, మూడో సినిమా మొక్కల పెంపకం మీద చూసినప్పుడు ముందు తర్వాత నోట్లో ఉన్న ఇమ్యునోగ్లోబిన్ యాంటీజెన్స్ని చెక్ చేసినప్పుడు ఎవరైతే కరుణభావంతో, ప్రేమభావంతో, కృతజ్ఞతాభావంతో ఉన్నారో మదర్ తెరీసా సినిమా చూసి వాళ్ళు ఇమ్యునోగ్లోబిన్ యాంటీజెన్స్ యొక్క శక్తి సామర్థ్యాలు పెరిగి అప్పర్ రెస్పిరేటరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ తగ్గేంత శక్తి సామర్థ్యాలు వచ్చినాయటండి. ఎవరైతే కొట్టు, నరుకు, తిట్టు అని చెప్పేసి నాజీల యుద్ధం, హిట్లర్ పగ, కుట్ర, బాడీ అంతా ద్వేషంతో రగిలిపోతున్నారో, ప్రేమతత్వం లేకుండా ఆపోజిట్ ద్వేషతత్వం ఉన్న వాళ్ళు వాళ్ళు ఈ రోగనిరోధక శక్తి తగ్గిపోయిందనమాట. గార్డెనింగ్ చేసిన వాళ్ళకి బాగానే పెరిగింది. అంత బాగా పెరిగింది ఎవరంటే కరుణ, కృతజ్ఞతాభావం, ప్రేమ, ఎదరోళ్ళకి హెల్ప్ చేయాలనే సహకారం, ఆల్ట్రిజం పర్సనాలిటీ అంటాం. పరోపకారాయ పుణ్యాయ పరపీడనాయ పాపాయ అన్న ఫీలింగు మన హిందూ సంస్కృతిలో ఉన్నట్టుగానే, అలాగే క్రిస్టియానిటీలో కూడా ఎదురోళ్ళకి హెల్ప్ చేయండి అని ఉంటుంది. బుద్ధిజంలో అంటే నిన్నే బుద్ధ పూర్ణమైంది, బుద్ధం శరణం గచ్చామి, సంఘం శరణం గచ్చామి, ధర్మం శరణం గచ్చామని. ఈ ఇవి ఇవేవైతే ఉన్నాయో ఆ క్వాలిటీస్ ఎవరికైతే ఉన్నాయో, గ్రాటిట్యూడ్, ఎదురోళ్ళ పట్ల కన్సర్న్ ఉండడం, నీ జీవితం పట్ల నీ కన్సర్న్, నీకు ఏదైతే ఉందో what you have ఉన్న వాటికి ఆనందించి ఆ ఇవ్వడానికి ఎవరైతే నీ సక్సెస్కో మరో దానికి కారణం వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఒక గ్రాటిట్యూడ్ చూపిస్తే ఈ నాలుగు chemicals chemicals ఉత్పత్తి పెరుగుతుందన్నమాట. అందుకే ఎదురోళ్ళు హెల్ప్ చేసే వాళ్ళు ఎప్పుడూ ఆనందంగా ఉంటారు. మీరు చాలామంది అడుగుతుంటారు, ఎందుకంటే మీరు వంతు వయసు తగ్గు కనబడుతుంది, ఎందుకు మీరు అంత హ్యాపీగా, నేను ఎక్కడికి వెళ్ళినా సరే మీరు ఎందుకు ఇంత నవ్విస్తారు, ఎందుకు ఇంత నవ్వుతుంటారు, ఎందుకు ఇంత హ్యాపీగా ఉంటారు, ఎలా ఉండగలుగుతారు, మీకంటే చిన్నవాళ్ళం కూడా మీకంటే పెద్దవాళ్ళు కనపడుతున్నారు. ఏమీ లేదండి, నేను ఎప్పుడు కూడా ఎదురు వాళ్ళకి ఏ విధంగా హెల్ప్ చేయడానికి వీలైతే ఆ విధంగా చేస్తూనే ఉంటాను. నేను సంపాదించిందంతే సమాజానికి పెట్టాను, కానీ నా కోసం నేను ఖర్చు పెట్టుకునేది ఏం లేదు. అలా అని మిమ్మల్ని పెట్టమని అనడం లేదు. అది ఆ ఫీలింగ్ ఉండాలి, మనం ఎక్కడి నుంచి వచ్చిందో వాళ్ళకి ఇవ్వగలగాలి. అమ్మ నాన్న మన పెంచారంటే వాళ్ళ కృతజ్ఞతలే ఉండగలాలి. మీకు ఏదైనా డబ్బు వచ్చింది అంటే ఆ డబ్బుకి కారణమైన వాళ్ళకి దేవుడితో సమానంగా, నేను దేవుడిని నమ్మకపోయినా మీరు నమ్ముతారు కాబట్టి దేవుడితో సమానంగా చూసుకోవాలి. అంతేగాని ఆ దొంగన కొడుకు నాకు లక్ష ఇచ్చాడు, నాకు రావాల్సింది ఐదు లక్షలు, నాకు లక్ష ఇచ్చినందుకు నువ్వు కృతజ్ఞత ఉండు, నీ బ్రెయిన్లో పాజిటివ్ chemicals వస్తాయి, ఆటోమేటిక్గా మిగతా అమౌంట్ వచ్చేస్తుందండి.
నువ్వు ఎక్కడైనా సరే ఒక సీటు దొరికింది అనుకోండి, ఫ్లైట్లోనో ఏరోనో, దానికి కృతజ్ఞత ఉండాలి. నాకు అది దొరకలేదని చెప్పేసి don't compare with anything. నీకు ఏది వచ్చిందో దానికి గ్రాటిట్యూడ్ ఉండాలి. గ్రాటిట్యూడ్ చాలా ఇంపార్టెంట్. నిన్ను నువ్వు పొగుడుకో, నీకు హెల్ప్ చేసిన వాళ్ళు పొగుడుకో, ఎదురోళ్ళని అభినందించు, ఈ విశ్వాన్ని అభినందించు, యూనివర్స్ని అభినందించు, వచ్చిన డబ్బుని అభినందించు, అందరికీ thanks పాడే, that's all, అంతే. ఏదో గురువులు చెప్తుంటారు షిరిడి సాయిబాబా ఇటువంటి వాళ్ళ ఎగ్జాంపుల్స్ అనమాట. కాళ్ళకి ముళ్ళు గుచ్చుకుందట, కాళ్ళకి ముళ్ళు గుచ్చుకుందా అబ్బో అన్నాడట. ఆయన అంటాడు, కాళ్ళకు ముళ్ళు గుచ్చినందుకు బాధపడ్డ బాధపడ్డం కాదు, కంటిలో ముళ్ళు గుచ్చుకోనందుకు సంతోషించు అని చెప్పేసి. సో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ తోటి క్లియర్ అయిపోవాలి. ఆ క్లియర్ అయినప్పుడు ఏమవుతుందంటే బ్రెయిన్లో పాజిటివ్ chemicals ఉత్పత్తి అవుతాయి. నువ్వు ఆలోచించే తీరు, సంతోషము సగం బలం అని పూర్వకాలం అన్నారు, సంతోషము సంపూర్ణ బలం అనడమే నేటి ట్రెండ్ అది. సో oxytocin కానీ, డోపమైన్ కానీ, serotonin కానీ, endorphins కానీ, ఈ నాలుగు హ్యాపీగా ఉండడానికి, ఆనందంగా ఉండడానికి, అలసట లేకుండా పనిచేయడానికి, ఒకవేళ అలసట వచ్చినా సరే త్వరగా బయటపడడానికి, నిరంతరం కూడా డిప్రెషన్, యాంగ్జైటీ, స్ట్రెస్లు వచ్చినా సరే రా రాకుండా ఉండడానికి, ఒకవేళ వచ్చిన త్వరగా బయటపడడానికి ఉపయోగించే chemicals అండి. మీరు నవ్వితే ఏమీ మీకు రూపాయి ఖర్చు లేదు, హాయిగా నవ్వండి, హాయిగా లవ్వండి. నవ్వు లవ్వు ఉన్న చోట బ్రెయిన్ నుంచి మంచి chemicals వస్తాయి. కృతజ్ఞతతో ఉండండి. నీకు మీకు ఎవరైనా హెల్ప్ చేస్తే కృతజ్ఞతతో ఉండండి. ఎవరికైనా అపకారం చేశారనుకోండి, ఎంతకంటే పెద్ద అపకారం చేయనందుకు కృతజ్ఞత ఉండండి. డబ్బు వచ్చిందనుకోండి, thank you money అనండి. మీకు ఏదైనా జరిగిందనుకోండి, thank you universe అనండి. ఆ కారణమైన వ్యక్తులు గుర్తు తెచ్చుకుని వాళ్ళకి ఒక గ్రాటిట్యూడ్ అయితే నోటితో చెప్పండి, లేదనుకుంటే మీకు మనసులో అనుకోండి, మెడిటేషన్ చేసేటప్పుడు కూడా అనుకోండి. That that's all. ఆటోమేటిక్గా బ్రెయిన్ chemicals ఉత్పత్తి పెరుగుతుంది. ఎప్పుడు కూడా ద్వేషం వద్దండి, పగ వద్దండి, కుట్రొద్దండి, వాళ్ళు వీళ్ళు తిట్టుకోవద్దండి. ద్వేషంతో రగిలిపోయే వాళ్ళకి ఇమ్యూనిటీ పడిపోతుంది, మొక్కలో రంగు రుచి చిక్కదనం ఉండదు, అనుభూతి ఉండదు. డిప్ప మొక్కలు, డిప్రెషన్ మొక్కలు డిప్ప మొక్కలా ఉంటాయి, ఏడుపు గొట్టు మొక్కలా ఉంటాయి, ఎప్పుడు ఏదో ఆలోచిస్తుంటారు. కనీసం నవ్వులేని జీవితం ఏంటండి? నవ్వులేని జీవితం ఏంటి చెప్పండి? నవ్వు లేకపోవడం ఒక రోగం అది, నవ్వగలగడం ఒక భోగం అండి, నవ్వించగలగడం యోగం అండి. చెప్పండి, నవ్వు లవ్వు చాలా ఇంపార్టెంట్ అండి. బ్రెయిన్ chemicals ఉత్పత్తి అనేది నీ చేతుల్లోనే ఉంది. ఈ chemicals ఉత్పత్తి అయితే నీ డిప్రెషన్, యాంగ్జైటీ తగ్గుతుంది. హాయిగా, ఆనందంగా, సంతోషంగా, నీరసంగా పనులు చేస్తున్నాం. ఈశ్వరం అని మనుషులుంటే దేశమే గతి బాగుపడను. ఈశ్వరం అని ఏడుపు కొట్టు మాకు ఈ సారో, ఈశ్వరం అంటే తెలుగు, ఈ సారో, సారో అంటే ఇంగ్లీష్. ఎంత బాగుందో చూడండి.
ఈ డిప్రెషన్ మకాలకు ఆపోజిట్ బ్లాసమ్. నవ్వండి, నవ్వించండి, మిమ్మల్ని మీరు ప్రేమించుకోండి. మీ జీవితం, మీ ఉదయం start with love, spend with love, end with love, sleep with love. Love అంటేనే గ్రాటిట్యూడ్. నాకు ఇంత బాగా నిద్రపట్టినందుకు thank you sleep అనుకోండి. ఒక మంచి డ్రెస్ దొరికితే స్లాంపు డ్రెస్ అనుకోండి. ఆ రోజు పని మనిషి వస్తే thanks the servant maid or home maid అని అనుకోండి. రానందుకు దొంగ మంది అని తిట్టడం బదులు వచ్చినందుకు నువ్వు ఎప్పుడైనా కొంచెంతో పెట్టవా? మీ ఆవిడ కొంచెం ఉప్పు ఎక్కువ వేస్తే తిట్టావు, కూర బాగా ఉన్నప్పుడు పొగిడేవా? మీ ఆవిడ బాగాలేని ఎప్పుడు దిక్కుమాలిన డ్రెస్ అని తిట్టావు, బాగా డ్రెస్ వేసుకున్నట్టు ఎప్పుడైనా పొగిడావా, అభినందించావా? ఫస్ట్ కృతజ్ఞత చెప్పడం, ఎప్రిషియేట్ చేయడం, అభినందించడం, ఎదురోళ్ళని రికగ్నైజ్ చేయడం గుర్తుపెట్టుకోండి. ఆటోమేటిక్గా మీకు తెలియకుండానే మీరు ఒక మహానుభావుడు అవుతారు. మీరు ఒక గొప్ప రోగ నిరోధక శక్తిని పెంచగలుగుతారు. మీరు గొప్ప హీరో అవుతారు. బతకడం అనేది చాలా చిన్నది. One life to live, one love అని ఎప్పుడో నుంచి చెప్తున్నాను. అది ఉన్నది ఒకటే జిందగీ, దాన్ని ఏడిపించుతున్నది. దాన్ని ఎంతకాలం బతుకుతాం ఈ భూమి మీదకి? టెంపరీ వీసాతో వచ్చాం, పర్మనెంట్ వీసా ఎవరికీ లేదండి. అది యాభై, అరవై, డెబ్బై, ఎనభై, తొంభై అంతే. ఆ అన్నేళ్ళు సంతోషంగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి, ఎదురోళ్ళు ఇబ్బంది పెట్టకూడదు, మీరు ఇబ్బంది పడకూడదు. అందరూ సర్వే జన సుఖినో భవంతు, సమస్త లోకం అనేది శాంతి మంత్రం ఉంది మనకి. సుఖినో భవంతు అనేది అందరూ బాగుండాలనేది వేరే చోట ఎక్కడ లేదండి. మనలా మన మనకు మన సంస్కృతిలో ఉంది సర్వే జన సుఖినో భవంతు అన్నది. కానీ అది అదే భారతదేశంలో పుట్టిన వాళ్ళు ద్వేషంతో రగిలిపోతున్నారు. ఆ సూక్తి మన ఇండియాలో పుట్టింది శాంతి మంత్రాల్లో. మన ఇండియన్ సంస్కృతిని మనసులో నింపుకోండి, అదే స్ప్రెడ్ చేయండి. ఆటోమేటిక్గా భారతదేశమే కదండి ప్రపంచం అంతా బాగుంటుంది. మీ కుటుంబం ముందు బాగుంటుంది, తర్వాత సమాజం బాగుంటుంది, తర్వాత అందరూ బాగుంటారు. ఈ ద్వేషాలు పగలు వద్దు. ముందులే మంచి కాలం. ముందు ముందుగా మీ డాక్టర్ క్రాంతి గారు. నమస్తే.